కొత్త వెహికల్ కొంటున్నారా? మంచి రోజు, టైం ఎప్పుడో తెలుసా? మొన్నటి వరకు ఆషాఢమాసం నడించింది. ఈ ఆషాఢమాసంలో మనకు ఎలాంటి శుభకార్యాలు జరగవు. ఎందుకంటే ఈ సీజన్లో మంచి ముహూర్తాలు ఏమీ ఉండవు కాబట్టి ఎలాంటి శుభకార్యాలు చేయరు. కానీ శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసం వచ్చింది అంటేనే శుభకార్యాలు మోసుకు వచ్చేస్తుంది. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు అన్నీ మొదలవుతాయి. మంచి రోజులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సమయంలో ఎక్కువ మంది కొత్త వాహనాలు కొనుగోలు చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కొందరు తమ జాతకం ప్రకారం, రాశి ప్రకారం చూసుకుని కొనుగోలు చేస్తూ ఉంటారు. మరికొందరు ఆ నెలలో మంచి రోజు ఏదో చూసి వేసుకుంటూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో కొత్త వాహనం కొనుగోలు చేయడానికి ఏ రోజు మంచిదో తెలుసుకుందాం. ఆగస్టు 14 ముహూర్తం ఉదయం 10:23 నుండి 12:13 వరకు. ఆగస్టు 19 ముహూర్తం ఉదయం 5:53 నుండి 5:45 వరకు. ఆగస్టు 20 ముహూర్తం రోజంతా బాగుంది. ఆగస్టు 23 ముహూర్తం 1:38 AM నుండి 7:54 PM వరకు. ఆగస్టు 26 ముహూర్తం మధ్యాహ్నం 3:55 నుండి 2:19 వరకు. ఆగస్టు 27 ముహూర్తం రోజంతా శుభప్రదం. ఆగస్టు 28 ముహూర్తం ఉదయం 5:57 నుండి 3:53 వరకు. ఆగస్టు 29 ముహూర్తం సాయంత్రం 4:39 నుండి రాత్రి 1:37 వరకు. ఈ రోజుల్లో వాహనం కొనడం అనేది చాలా మందికి కల. మీకు పెద్ద బడ్జెట్ ఉన్నప్పటికీ మీరు ఈఎంఐ లేదా లోన్ ద్వారా కొనుగోలు చేసి మీ కలను సాకారం చేసుకోవచ్చు. కొందరికి వాహనం మహాలక్ష్మి లాంటిది, దానివల్ల వచ్చే శ్రమతో జీవిస్తారు. ప్రయాణం సాఫీగా సాగి ఎలాంటి ప్రమాదం లేకుండా సరైన రోజు, సరైన తేదీ చూసుకోవాలి. పైన తేదీలను చూసుకుని వాటి ప్రకారం వాహనాలు కొనుగోలు చేసుకోవడం మంచిది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.